మరి రేపటి రోజున కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు చేనేత దీక్ష అనే పేరుతో రేపు సిరిసిల్ల పట్టణంలో ఒక దీక్ష చేయడానికి పూనుకున్నాడు. దాని పేరు చేనేత దీక్ష కాదు, దొంగ దీక్ష అని పెడితే బాగుంటుంది. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో కనిపించని నేతన్నలు ఈ ఎన్నికల వేళ మరి నేతన్నలు కనిపిస్తున్నారా అని మేము బండి సంజయ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అలాగే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఏ మాత్రం నిధులు తేనటువంటి అసమర్థ ఎంపీ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం బండి సంజయ్ కుమార్ గారే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ మధ్యన రైతన్నలు కలుస్తుండు, నేతన్నలు కలుస్తుండు. దానికి కారణం వచ్చే నెలలో పార్లమెంటు ఎన్నికలు ఉండడం. బండి సంజయ్ కుమార్ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గడిచిన 5 సంవత్సరాల కాలంలో నువ్వు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చావో ముందుగా చెప్పి ఈ ఓట్లు అడగమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సొంత పార్టీ అధికారంలో ఉండి కూడా ఏ మాత్రం కూడా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధిలోనికి తీసుకురానటువంటి అసమర్థ వ్యక్తి బండి సంజయ్. మరి అంతకుముందు ఎంపీగా వినోద్ కుమార్ గారు ఉన్నారు. మరి బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా వారు కేంద్రంతో పోరాడి మరి కేంద్రం ద్వారా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన దమ్మున్న ఎంపీగా మరి వినోద్ కుమార్ గారు కష్టపడ్డారు. అంతేకాకుండా పార్లమెంటు చరిత్రలోనే అత్యధిక శాతం పార్లమెంటు సమావేశాలకు హాజరైనటువంటి వ్యక్తిగా వినోద్ కుమార్ గారు ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. సమస్యల పైన అవగాహన ఉండాలి, కానీ సమస్యలు చూసి పారిపోకూడదు. ఆ సమస్యలను చూసి పారిపోయే వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. దయచేసి రైతన్నలు కానీ నేతన్నలు కానీ ఒక్కసారి ఆలోచించండి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజున మతం పేరుతో ఓట్లాడడానికి బండి సంజయ్ వస్తున్నాడు. మతమే ముఖ్యం కాదు మనకు కావాల్సింది అభివృద్ధి. ఆ అభివృద్ధి ఎవరి ద్వారా అవుతుందో ఒకసారి ప్రజలు ఆలోచించాలి. అంతేకాకుండా కేంద్రంతో పోటీపడి మరి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చే దమ్మున్న వ్యక్తి వినోద్ కుమార్ గారు. కాబట్టి దయచేసి వచ్చే ఎన్నికల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.